ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకోబోయేటటువంటి వేదమంత్రం ఓం యస్వా హృదా కీరిణా మన్యమానో అమర్త్యం మర్త్యో జోహవీమి జాతవేదో యశో అస్మాసు దేహి ప్రజాభిరగ్నే అమృతత్వమస్యాం. ఋగ్వేద మంత్రము. ఈ మంత్రములో భావార్థము చూడండి. మరణశీలుడనైన నేను నిన్ను శాశ్వతునిగా తలంచి స్వచ్ఛమైనటువంటి హృదయముతో సన్నుతిస్తూ నిన్నే పిలుస్తున్నాను. ఓ జాతవేద, తోడి జనులతో లేదా జనుల ద్వారా మాకు కీర్తిని ప్రసాదించు. ఓ అగ్ని, అగ్ని అంటే ఇక్కడ పరమేశ్వరుడికి నామం అగ్ని అనేది, నీ నుండి మేము ముక్తిని పొందెదము. చూడండి, చాలా మనకు ఎంతో ప్రతి మంత్రం కూడా అద్భుతం అండి. ఎంతటి విషయాలు మనకు తెలియని విషయాలు తెలుస్తాయంటే చూడండి ఇక్కడ వివరణ. జీవులు మృత్యువునకు ఆహారమైపోయి ఉండటాన్ని చూచినప్పుడు జ్ఞాని నిర్వేదానికి లోనవుతాడు. ఇప్పుడు జీవులంటే మనం అందరం కూడా జీవులమే. మనము పుడుతున్నాం, చస్తున్నాం, చూస్తున్నాం. మనం ఎంతోమంది మన కళ్ళ ముందనే చచ్చిపోయేవారు. ఇలా ఇవన్నీ చూసినప్పుడు, చావడము ఇదంతా చూసినప్పుడు జ్ఞాని నిర్వేదానికి లోనవుతాడు. అలా నిత్యము చూడగా చూడగా ఆ జ్ఞానికి నేను మరణశీలుడనైనటువంటి మనిషిని, అంటే ఇలా చనిపోతూ ఉండడం అన్నీ గమనిస్తూ ఉంటే అతనికి కూడా అర్థమవుతుంది, నేను కూడా ఏదో ఒకరోజు చనిపోవాల్సిందే, మరణించాల్సిందే, నేను కూడా మరణశీలుడను అని తెలుసుకుంటాడు. మరి ఆ ఆత్మతో దేహానికి ఎడబాటు తప్పదు అన్న జ్ఞానము దృఢపడుతూ ఉంటుంది. ఎవరికి? జ్ఞానికి. అంటే ఎప్పుడైనా ఈ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ ఈ శరీరాన్ని దూరం కావాల్సిందే అనేటటువంటిది అతనికి దృఢపడతా ఉంటుంది రోజు రోజుకి అట్లాంటి సంఘటనలు చూసినప్పుడల్లా. మరి దాని వలన ఏమవుతుంది? వియోగాంతః హి సంయోగాః, అనగా సంయోగాలకు తుది ఫలము వియోగమే. ఇక్కడ సంయోగం అంటే చూడండి, ఈ శరీరము జీవుడు సంయోగం. అలాగే ఈ శరీరం ఏదైతే సంయోగం చెంది ఉంటుందో అది ఖచ్చితంగా వియోగం కావాల్సిందే ఒకనాడు.
అది సిద్ధాంతం అన్నమాట. కాబట్టి ఈ సంయోగం చెందినటువంటిది ఖచ్చితంగా వియోగం కావాల్సిందే. అంటే ఏంటి? విడిపోవాల్సిందే. మరి జీవాత్మ శరీరం రెండు వేరు కావాల్సిందే, ఇది సత్యం. ఇక వేదంలో ఏం చెప్పబడింది? భస్మాంతం శరీరం, యజుర్వేదంలో చెప్పబడింది. చూడండి, మరి శరీరానికి అంతిమ పరిణామము భస్మము కావడమేనన్నటువంటి యజుర్వేద బోధ అనుభవంలోకి వచ్చి దేహ అభిమానము నశిస్తుంది. ఈ విధంగా వేదంలో స్పష్టంగా మన శరీరముకు సంబంధించినటువంటి జ్ఞానం అంతా కూడా మనకు పరమాత్ముడు చెప్తున్నాడు. శరీరానికి ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానం ఏమంటుంది యజుర్వేదంలో? భస్మాంతం శరీరం అంటే ఈ శరీరము భస్మం కావాల్సిందే, అంటే శాశ్వతంగా ఉండదు. అంటే అప్పుడు నీకు ఏమవుతుంది? ఈ యొక్క దేహం మీద అభిమానం సస్తుంది. ఇలా ఎవరికి ఇదంతా జరిగేది? జ్ఞానికి మాత్రమే, అజ్ఞానికి జరగదు ఇదంతా. ఎవరికి? జ్ఞాని అయిన వానికి ఇది జరుగుతుంది. అంటే ఈ శరీరము భస్మం అవుతుంది. అప్పుడు ఏంటి? ఈ దేహం మీద ఎక్కువ మోహం పెంచుకోడు. ఈ దేహాభిమానం ఉందే, ఇది మహా చెడ్డది. శాస్త్రాలలో ఋషులు ఏం చెప్పారంటే, దేహ అభిమానం అనేటటువంటిది ఒక కోటి గోవులను చంపినంత పాపమంట. అంతకంటే ఎక్కువ పాపం వస్తుంది. అంటే ఈ దేహం మీద నీకు అభిమానం ఉండకూడదు. ఆ దేహాభిమానం పోయిందంటే గిన నీకు మోక్షం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా సరే ఈ దేహము ఎప్పటికైనా ఇది కాల్చబడుతుంది, ఇది శాశ్వతము కాదు నాకు అనేటటువంటి జ్ఞానము కలిగి దేహం పట్ల మోహము తొలగిపోయిందంటే మోక్షానికి దగ్గర ఉన్నట్టే, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అదే విషయాన్ని స్పష్టంగా భగవంతుడు చెప్తున్నాడు. ఫలితంగా అది ఆ జ్ఞాని యొక్క హృదయాన్ని బంధించదు. ఆ రీతిగా ఆయనకు దేహము కంటే అతీతమైనటువంటి తత్వమేదో ఉందన్నటువంటి సత్యము ఎరుకలోనికి వచ్చి నశించే శరీరములో ఉంటూ కూడా ఆత్మపరంగా మృత్యువునకు ఆహారము కాడు. చూడండి ఎంత మంచి పాయింట్స్ వస్తున్నాయో చూడండి. ఇక్కడ అటువంటి జ్ఞానికి ఏది ఈ శరీరము ఎప్పటికైనా నశిస్తుంది అని తెలిసినటువంటి జ్ఞానికి ఈ శరీరం పట్ల మోహము ఉండదు అతనికి. ఇంకా అతను ఏం చేస్తాడు? ఆత్మపరంగా జీవిస్తూ ఉంటాడు. ఇంకా అంటే ఈ శరీరం పోయేదే ఆత్మ శాశ్వతమైనది అని ఆత్మపరంగా అతను మృత్యువునకు ఆహారం కాడు. ఎందుకంటే ఆత్మకు మృత్యువు లేదు, శరీరానికే మృత్యువు.
జీవాత్మ చావదు, పుట్టదు, అది నిత్యము ఉండే పదార్థము. జీవాత్మ అనేది మన శరీరంలో ఉండే జీవాత్మ నిత్యుడు. కానీ శరీరం పుడుతుంది, శరీరం నశిస్తుంది. మరి ఈ జ్ఞానం కలుగుతుంది జ్ఞానికి. తాను అనగా తన ఆత్మ అమర్త్యం అనగా మరణమే లేనటువంటి అమృత స్వరూపమన్న జ్ఞానము అతడికి సిద్ధిస్తుంది. ఈ విధంగా అటువంటి జ్ఞానికి నేను అమరుడిని అని తెలుసుకుంటాడు. అంటే జీవాత్మ జ్ఞానము కలుగుతుంది. తర్వాత అది కలగడమే కాదు, సిద్ధిస్తుందంట. నిత్యము సత్యం ఇదే అన్న ఆత్మతత్వము గోచరమవుతుంది. అయినా ఆత్మకు అనిత్యమైనటువంటి శరీరముతో తాత్కాలికంగా కలిగినటువంటి సంగమం వలన కొంత వ్యాకులకు లోనవుతాడు. అయితే అతనికి ఆ జ్ఞానం కలిగినప్పటికీ కూడా ఈ అనిత్యమైన శరీరంతో సంబంధం ఏర్పడింది కాబట్టి కొంత వ్యాకులకు వ్యాకులత గురి అవుతాడు. అంటే కొంచెము ఇబ్బంది పడతాడు. అలా లోనైనటువంటి జ్ఞాని ఈ గుణాలను హృదయములో నింపుకొని నీకు శరణాగతుడను అవుతాడు. శరణాగతుడయి ఈ జగత్తునే మరచి పలుమార్లు నిన్నే భక్తితో పిలుస్తాడు లేదా ధ్యానిస్తూ ఉంటాడు. చూడండి, ఈ విధంగా అతను అనిత్యమైనటువంటి శరీరంతో ఆ జ్ఞాని ఉన్నాడు కాబట్టి ఆ యొక్క కొంత బాధ అనేది అతనికి కలుగుతుంది. ఎందుకంటే సంయోగంలో ఉన్నాడు కాబట్టి కొంత వ్యాకులత చెందుతాడు. చెందినప్పుడు ఆ జ్ఞాని ఏం చేస్తాడు? భగవంతుని పలుమార్లు ధ్యానిస్తాడంట. ఎక్కువ భగవంతునితో గడుపుతాడంట ధ్యానిస్తూ. ఎవరు? జ్ఞాని, ఆత్మజ్ఞాని. అంటే శరీరము ఆత్మలకు సంబంధించినటువంటి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి భగవంతుని ధ్యానిస్తూ ఉంటాడు, ఎప్పుడూ భక్తితో పిలుస్తూ ఉంటాడు. తర్వాత జ్ఞానుల యొక్క ఈ జీవన శైలిని గురించి ఋగ్వేదము ఈ మంత్రములో స్పష్టంగా చెప్పబడింది. మరణశీలుడనైన నేను నిన్ను అమృత స్వరూపునిగా విశ్వసించి పరిపూర్ణమైనటువంటి భక్తిభావముతో నిరంతరము మరలా మరలా నిన్నే పిలుస్తూ లేదా ధ్యానిస్తూ ఉంటాను అని జ్ఞాని ప్రార్థనగా వివరించాడు. చూడండి, ఈ విధంగా ఒక జ్ఞాని అయినటువంటి వాడు ఈ విధంగా భగవంతుని పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో మళ్ళీ మళ్ళీ అతన్నే పిలుస్తూ, అతన్నే కోరుతూ, అతన్నే ధ్యానిస్తూ ఉంటాడంట. ఇది జ్ఞాని ఇలా ఉంటాడు అని భగవంతుడు చెప్తున్నాడు. ఇంకా మనము ఏ స్థాయిలో ఉన్నామో, మనం జ్ఞానులమా కాదా ఈ మంత్రంలో మనము చూసుకోవాలి.
మనము జ్ఞానం ఇప్పుడు విన్నదాన్ని ఏం చేయాలి? మనతో పోల్చుకోవాలా. అరే నేను ఈ మంత్రంలో చెప్పబడిన విధంగా ఉన్నానా లేదా, అప్పుడే నువ్వు పోల్చుకున్నప్పుడే నువ్వు ముందుకు పోగలుగుతావు. అందుకే మనం శ్రవణం చేయాల్సింది వేదమును. వేదములో చెప్పబడిన విధంగా నేను నడుచుకుంటున్నానా లేదా అది చూడాల ప్రతి ఒక్క మానవుడు. అలా ఇక్కడ జ్ఞాని అయినటువంటి వాడు నిరంతరము కూడా పరమేశ్వరుని యందు పరిపూర్ణ విశ్వాసం ఉంచి మరలా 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 ధ్యానిస్తూ ఉంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఇది జ్ఞాని యొక్క ప్రార్థన ఇలా ఉంటుందంట. చూడండి, ఓ జాతవేద నాకు యశస్సును ఇమ్ము, నాకే కాదు మాకు యశస్సు నిమ్ము. నిన్ను పిలిచేది లేదా ధ్యానించేది నా కొరకు కాదు, అందరి కొరకు. జాతవేదో యశో అస్మాసు దేహి అన్న మరో ప్రార్థన ద్వారా జ్ఞాని దయాహృదయాన్ని వేదం ప్రకటించింది. ఈ విధంగా జ్ఞాని నాకు యశస్సు అంటే కీర్తి నిమ్ము, అలాగే నాకొక్కనికే కాదు మాకు, మాకంటే ఎవరు అందరికీ. చూడు, జ్ఞాని అనేవాడు తన స్వార్థం ఒక్కటే చూడడంట, అందరి యొక్క బాగోగులు కూడా కోరతాడు అని వేదం చెప్తుంది. అంటే జ్ఞాని ఎలా ఉంటాడు అని వివరిస్తున్నది ఇక్కడ ఈ మంత్రంలో. కాబట్టి జ్ఞాని అయినటువంటి వాడు తన చుట్టూ ఉన్నటువంటి అందరూ కూడా తన పరివారం మొత్తాన్ని కూడా యశస్సు నిమ్ము అని ప్రార్థన చేస్తాడంట. అలాగే కేవలాగో భవతి కేవలాది అని ఋగ్వేదంలో చెప్పండి. ఎవరికి పెట్టక తానొక్కడే తినేవాడు కేవలము పాపాన్నే భుజిస్తున్నాడు అని ఋగ్వేదములో పరమాత్ముడు ఆదేశించి ఉన్నాడు. మరి మాకు అపకీర్తి వద్దు, యశస్సు అనుగ్రహించు, బాహుభ్యాం యశోబలం అని నీవు అన్న ప్రకారము మాకు భుజాలలో యశోవంతులు కాగల శక్తి నిమ్ము, నీవు దయాళుడవు అని జ్ఞాని సచ్చీలాన్ని వేదము ఆవిష్కరించింది. చూడండి, జ్ఞాని అంటే దయాళుడంట. ఒక జ్ఞాని అయిన వాడు దయాహృదయం కలిగి ఉంటాడని పరమాత్మ చెప్తున్నాడు. ఇంకా గుర్తుపెట్టుకోండి, ఎవరికి దయ ఉండదో వానికి జ్ఞానం లేదు. ఒక జ్ఞాని అయిన వాడు దయాహృదయంతో ఉంటాడు. ఎందుకు? తన తనొక్కడే కోరుకోడు, అందరికీ యశస్సు కావాలా అని కోరతాడు. ఈ విషయాన్నే వేదము మరొక విషయాన్ని కూడా వివరించింది. యస్మై త్వం సుకృతే జాతవేద ఉలోకమగ్నే కృణపహాస్యోనం అశ్వినం సపుత్రిణం వీరవంతం గోమంతం రయిం నశతే స్వస్తి. చూడండి, ఈ భావార్థం ఏమిటంటే, ఓ జాతవేద, జ్ఞానికి జీవితంలో సుఖాన్ని కలిగించేందుకు నీవు చేసే చిన్న రంధ్రము ద్వారా ఎన్నో సుఖాలు భోగభాగ్యాలు ప్రవాహంగా వచ్చి పడతాయి. చూడండి, జ్ఞాని అయినటువంటి వారికి ప్రవాహ రూపకంగా సుఖభోగాలు, ఒక నదిలో ప్రవాహం ఎట్లా కొసర ఎప్పుడు పారుతూ ఉంటుందో అట్లా వస్తాయంట. ఏంటివి సుఖభోగాలు పరమాత్మ వ్యవస్థ నుండి. ఓ అగ్ని, ఆ రంధ్రాన్ని నీవు మరికొంచెము పెద్దది చెయ్యి, దాని ద్వారా నాకు కావలసినది భోగభాగ్యాలు కాదు, పుత్ర మిత్ర కలత్ర పశ్వాది బంధుగణం కాదు, నాకు కావలసినది అమృతం, అనగా మృత్యురహిత జీవనం అంటే మోక్షము. చూడండి, ఇక్కడ జ్ఞాని అయినటువంటి వారికి సుఖభోగాలు ప్రవాహ రూపకంగా వస్తూ ఉంటాయి. కానీ జ్ఞాని అవి ఆశించడంట. తనకు ఏది కావాలి? అమృత రూపమైనటువంటి మోక్షము కావాలి అని కోరతాడంట. కీర్తి అనిత్యము మరియు అశ్వరము, గుర్తుపెట్టుకోవాలి అందరూ. కీర్తి ప్రతిష్టలనేవి అనిత్యము, అశ్వరం, నశిస్తాయి. ఎంత పెద్దవాడి అయినా సరే కొన్నాళ్లకు మర్చిపోతారు అందరూ. కాబట్టి కీర్తి కొరకు ప్రయత్నం చేయకూడదు, అది అనిత్యము అశ్వరం. ఇది శాస్త్రం చెప్పింది. మేము కీర్తి చక్రములో పడి పరిభ్రమించజాలం. ఈ యొక్క కీర్తి అనే దాంట్లో పడం మేము, దాంట్లో పడి కొట్టుకోలేం. మా అభిలాష దీనికి అతీతమైనది. మా అభిలాష కీర్తికి అతీతమైనటువంటిది. అభిలాష అంటే ఏంటి? కోరిక. ఓ అగ్ని, మేము ముక్తిని పొందాలి. చూడండి, ఈ మంత్రంలో ఒక జ్ఞాని ముక్తిని కోరుకుంటాడు, అమృతమైనటువంటి మోక్షాన్ని కోరతాడు. ఇక్కడ అమృతత్వమశ్యాం అన్నదే హృదయవాంఛితం. ధనధాన్యాలు, పుత్ర మిత్ర కలత్రాదులు ఈ లోకంలోనే నిలిచి ఉండేవి. కాలక్రమంలో కానీ అంత్యకాలంలో కానీ బంధుజనం విముఖులై దూరంగా పోతారు. నేను వీరి నుండి జ్ఞానపూర్వకంగా విడుదల కావడాన్ని కోరుకుంటున్నాను. అయితే ఈ బంధనాల్లో నుంచి నేను బయటపడాలి. ఏది? బంధువు, ఈ మిత్రుడు, భార్య, బిడ్డ, దీంతో నుంచి బయటపడాలంటే జ్ఞానపూర్వకంగా నేను బయటపడాలి అని కోరుకుంటున్నా. ఒంటరిగానా? కాదు కాదు, మేమందరము దానినే కోరుకుంటున్నాం. నేనొక్కనే కాదు, అందరూ అలా జ్ఞానపూర్వకంగానే ఉండాలి.
మేమంతా దుఃఖార్తులం, మృత్యు కబంధ హస్తాలకు చిక్కిపోయినటువంటి వారం. ప్రతి ఒక్కరూ కూడా మృత్యు అనే బంధంలో చిక్కుకొని ఉన్నారు. పుట్టిన ప్రతివాడు కూడా చనిపోవాల్సిందే, ఏదో ఒకరోజు గ్యారంటీ, అందుకు అందరికీ తెలుసు ఇది. కాబట్టి మృత్యు కబంధ హస్తాలకు చిక్కిపోయినటువంటి వారం. కాబట్టి మృత్యు ముఖము నుండి విముక్తులను చేసి అమృత పానము మోక్షమును మాకు కలిగించు, చేయించు, అమృతపానము చేయించు ఓ పరమేశ్వర అని ఒక జ్ఞాని ఈ విధంగా ప్రార్థన చేస్తాడు. జ్ఞాని మనస్సు, హృదయం, మనస్సు అంటే హృదయం ఎప్పుడు భగవంతుని ధ్యానములోనే, భగవంతుని ప్రార్థనలోనే నిమగ్నమై ఉంటుంది అని ఈ మంత్రములో ప్రధానంగా చెప్పబడి ఉన్నటువంటి అంశం. అంటే ఇక్కడ ఒక జ్ఞాని హృదయం ఎలా ఉంటుంది, జ్ఞాని కావడానికి అతను ముందర ఎలా ఉంటాడు, ఏమి తెలుసుకొని అతను జ్ఞానవంతుడవుతాడు, జ్ఞానం పొందిన తర్వాత ఏమి కోరుకుంటాడు, ఇవన్నీ కూడా ఈ మంత్రంలో చాలా చాలా స్పష్టంగా చెప్పబడ్డాయి. కాబట్టి ఇక్కడ చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రము ద్వారా మీరు జ్ఞానులు కావడానికి ప్రయత్నం చేయండి. ఓం.